కాకపోతే జాగ లేదు. అలాంటి వాళ్ళు ఒక ఏడెనిమిది మంది ఊరు, ఏడెనిమిది మంది మాత్రమే ఊరు ఇప్పుడు ప్రజెంట్ అయితే. విషయం ఏంటంటే, ఇప్పుడు ఎల్లమ్మ అడుగుతుంది జాగ కావాలని. దానికి వీళ్ళు ఏమైతుందంటే, ఏదైనా జాగుని చూపిస్తే నేను ఒక్కదాన్ని పోను, నాకు ఆడ దయ్యం పడుతుంది, దొంగలు వస్తారు, మా భయం అవుతుంది అంటారు. ఆమెతో పాటు ఆమె అనే వర్షన్ ఏంటంటే, ఆమెతో పాటు 10 మంది పోవాలంట. మరి వాళ్ళు పోవాలి, కాపోలు పోతారా? మరి వేరే వాళ్ళు ఇల్లు కట్టుకున్నోడు పోవాలి, ఇల్లు లేనివాడు పోవాలి. నువ్వు నీ దండకు నువ్వు ఒకరిద్దరు సెట్ చేసుకోవాలి. ఒకరిద్దరు సెట్ చేసుకున్న వీళ్ళకున్నది ఏంటంటే, గాడన మంత్రాలోడు వచ్చిందంటే గుడిసె పీక్కొని చావు. ఇంతకుముందు గతంలో చూసినాం. నేను ఏమంటున్నా, జాగ చూపిస్తా, నేను చూపించిన కాడ నువ్వు ఉంటావా? ఉండవు. నువ్వేమంటావు, నాకు ఇళ్ళ మధ్యలో చూపి, ఇళ్ళ మధ్యలో చూపి, ఆడైతేనే ఉంటా, నేను ఆడ ఉండను. ఇప్పుడు ఒక కాడ జాగ ఉంది, 10 ఇళ్ళు పడతాయి, పోతారు. ఫస్ట్ మీరు లేని వాళ్ళు ఇద్దరు ముగ్గురు పోయి కట్టుకుంటే మిగతా వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. అదొక ఇళ్ళ లెక్క అయితే ఉంటది. నేను ఒక్కదాన్ని కాదు, నాకు అందరూ నా చుట్టూ రావాలి, వాళ్ళు వస్తే నేను పోతా అంటే మాత్రం కాదు. ఎల్లమ్మ, నీకు జాగ చూపిస్తా, ఎక్కువ టైం లేదు చూపిస్తా, కానీ నేను చూపించిన దగ్గరికి మీరు ముగ్గురు నలుగురు 10 ఇల్లు లేని ఉన్నారు. వాళ్ళు ముగ్గురు నలుగురు పోయి కట్టుకుంటే ఆటోమేటిక్గా మిగతా వాళ్ళు వస్తారు. మీరేం చేస్తుర్రు? ఇదే మాకు ఇళ్ళ మధ్యలో కావాలి, ఈయన పక్కనే ఉండాలి, ఈయన పక్కనే ఉండాలి అనేది మీది. అది మీరు అర్థం చేసుకొని ఆ నలుగురు ఐదుగురు ఎవరైతే అర్జెంటుగా జాగ లేని వాళ్ళు ఉర్రో జాగ చూపిస్తా. మీకు ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ అయ్యి ల్యాప్స్ అయిపోయినాయి. ఇక మళ్ళీ అవకాశం మళ్ళీ రెండో విడతలు పెట్టిద్దాం. మీకు చూపించిన దగ్గర ఉంటాయంటే మాత్రం మీకు జాగ చూపించడం జరుగుతుందని కూడా మనం చేస్తున్నాం. ఇంకెవరైనా ఇంకా సమస్యలు ఏమన్నా ఉంటే మీరు ఏ విధంగా అయితే సమస్యలు అడిగి మీరు రేపు, ఈ రోజు కాకుండా రేపు నా ఒక్కరికి సమస్య చెప్తే నేను కూడా తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏంటంటే ఆ ఒక్కరితోటే అన్న కదా, వాళ్ళొక్కరు తప్పించుకుంటే అయిపోతుంది, ఇంకా నా నోరు ఏం చేస్తారు? నేను ఏమంటున్నా, మీకు ఏదైనా సమస్య ఉంటే 100 మంది ఉర్రు కాబట్టి ఇంకేమైనా సమస్యలు ఉంటే ఇంతమంది గ్రామ సభలనే ఈ సమక్షంలో చెప్పండి. చెప్తే మనం అది 100కి 90% తీర్చే విధంగా ప్రయత్నం చేస్తా. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. మీరు అపోహలకు గురి కావద్దు. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రాజగోపాల్ రెడ్డి ఉండు, సర్పంచ్ ఉండు, సార్ ఒక్కటే మరీ మరీ చెప్పిండు, ఈ గ్రామం 32 గ్రామాల్లో మన గ్రామం నేవిళ్ళగూడెం అనే నమ్మకంతో పైలట్ ప్రాజెక్ట్ గుర్తించడం జరిగింది. ఈ పైలట్ ప్రాజెక్టు గ్రామంలో ఏది కూడా నేను వెనకకు పోను. అది ఎన్ని కోట్ల రూపాయలైనా సరే కానీ మీరు ఎస్టిమేట్ తయారు చేసుకొని తేండి, నేను చేపిస్తాను అన్నారు. కాబట్టి మీకు పోయినసారి సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఇంత గట్టిగా మాట ఇయ్యలేదు. అప్పుడు మనతోటి పని కాదు కాబట్టి ఇప్పుడు పని అవుతుంది. మీకు ఎన్ని కోట్ల రూపాయలు కావాలి ప్రజా అవసరాలకు, ఊరి అవసరాలకు, మనకు 10 మందికి అవసరం వచ్చేది, అది ఎన్ని కోట్ల రూపాయలైనా నేను చేపేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరేందో సమస్యలు నా ముందర పెట్టండి. సమస్యలు నా ముందర పెట్టకుండా 10 మందికి అవసరం వచ్చేది కాకుండా నాకేం చేసిండు, మా ఇంట్లోకి ఏం పైసలు ఇచ్చిండంటే, పైసలు ఇచ్చేది ఉంటే అది నా పర్సనల్, అది ఇచ్చుకుందాం. కానీ ఇది మాత్రం కావు. తర్వాత బయటికి పోయి ఏం చేసిండు సర్పంచ్ అనేది రావద్దు అని దయచేసి గమనిస్తారని అందరు చేతులు జోడించి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.